నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్త
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam పారిశ్రామిక ప్రాంతంలో నిన్న అర్ధరాత్రి దొంగలు హల్చల్ చేశారు, కలవర పెట్టారు. ఈ ప్రాంతంలో చాలా కాలంగా జరగనటువంటి నేర ఘటన జరగడంతో ఇక్కడ సంచలనం కలిగిస్తూ ఉంది. ఈ ప్రాంత ప్రజలను భయాందోళన గురిచేస్తూ ఉంది. ఈ ఘటనను పోలీసులు యమ సీరియస్గా తీసుకున్నారు. ఆర్ఎఫ్సిఎల్ సమీపంలోని గౌతమి నగర్ రహదారి పక్కన ఉండే ఎస్బీఐ ఏటీఎంను గుర్తు తెలియని దొంగలు కన్నం వేశారు. ఏటీఎంలోకి జొరబడిన ముసుగు ధరించిన ఓ దొంగ ముందుగా ఏటీఎంలోని సీసీ కెమెరా మీద స్ప్రేను చల్లినట్టుగా తెలిసింది. తర్వాత మరికొందరు దొంగలు లోనికి జొరపడ్డట్టుగా షట్టర్ మూసేసి గ్యాస్ కట్టర్తో ఏటీఎంను చిందరవందరగా ధ్వంసం చేసి అందులో ఉన్న లక్షలాది రూపాయలు ఎత్తుకెళ్లినట్టుగా తెలుస్తూ ఉంది. ఇదిలా ఉండగా గౌతమ్ నగర్ ఘటనకు ముందు గోదావరిఖని పట్టణ శివార్లోని గంగానగర్ ఎస్బీఐ ఏటీఎంను పగలగొట్టేందుకు కూడా ప్రయత్నం చేశారు. ఇదే తరహాలో ముసుగు ధరించిన ఓ దొంగ ఏటీఎం సీసీ కెమెరా మీద స్ప్రేను ముందుగా చల్లాడు. తర్వాత లోనికి జొరబడిన దొంగలు ఏటీఎంను ధ్వంసం చేసే సమయంలో ఏం జరిగిందో ఏమో కానీ ప్రయత్నం ఫలించలేదో. అదే సమయంలో గంగానగర్ ప్రాంతంలో పోలీస్ పెట్రోలింగ్ కార్ సైరన్తో ప్రవేశించడంతో అక్కడి నుండి గుర్తు తెలియని ఈ దొంగలు అదృశ్యమయ్యారు. ఈ రెండు నేర ఘటనలు నిన్న అర్ధరాత్రి ఒకటిన్నర నుండి రెండున్నర గంటల మధ్య జరిగినట్లుగా వినికిడి. నిత్యం మనీ డ్రాతో బిజీగా ఉండే ఈ గౌతమినగర్ ఏటీఎం నుంచి సుమారు పది లక్షల నుంచి పదిహేను లక్షల రూపాయల వరకు మాయం అయి ఉంటాయని ప్రాథమిక సమాచారం. ఎస్బీఐ బ్యాంక్ అధికారులు పరిశీలన జరుపుతూ ఉన్నారు. ఈ సంఘటనలు తగిన తర్వాత రెండు గంటలకు పోలీసులకు అందిన సమాచారంతో రంగంలోకి దిగారు. ఎక్కడికక్కడ తనిఖీలు చేశారు. క్రైమ్ పోలీసులు టీములుగా విడిపోయి నలు దిక్కులకు తరలారు.
ఈ నేర ఘటన సమాచారం తెలిసిన వెంటనే గోదావరిఖని ఏసీపీ తులా శ్రీనివాసరావు, పోలీస్ అధికారులు ప్రవీణ్ కుమార్, ప్రమోదరావు, ప్రసాదరావు తదితరులు రంగంలోకి దిగారు. సెర్చ్ ప్రారంభించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పారిశ్రామిక ప్రాంతంలో దొంగలు హల్చల్ చేయడంతో పోలీసులు దీన్ని సవాల్గా తీసుకొని ఈ గుర్తు తెలియని దొంగల కోసం వేటను ప్రారంభించారు. గౌతమ్ నగర్, గంగానగర్ సమీపంలోని నలువైపులా ఉన్న సీసీ కెమెరాలు రికార్డైన దృశ్యాలను పోలీసులు పరిశీలిస్తున్నారు, సేకరించారు. కాగా ఈ పరిశీలనలో ఓ కారు ఆనవాలు పోలీసులకు చిక్కినట్టుగా, ఈ కారు గోదావరి బ్రిడ్జి వైపు వెళ్ళినట్టుగా తెలుస్తూ ఉంది. సమాచారం అందింది. తర్వాత వివరాలు తెలియాల్సి ఉంది. భారతదేశ మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావుకు భారతరత్న పురస్కారం రావడాన్ని స్వాగతిస్తూ ఈరోజు గోదావరిఖని చౌరస్తాలో గోదావరిఖని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో పివి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో municipal corporation floor leader Mahankali Swamy, corporator Kolipaka Sujatha హాజరై మాట్లాడారు. భారతదేశానికి పివి నరసింహారావు వివిధ పదవుల్లో మంత్రిని ఎమ్మెల్యేగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా, దేశ ప్రధానిగా సమర్థవంతంగా సేవలందించి భారతదేశ ప్రతిష్టను ప్రపంచానికి చాటి చెప్పారన్నారు. ముఖ్యంగా దేశంలో నూతన సరళీకృత ఆర్థిక విధానాలను తీసుకువచ్చి భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు వెళ్లేలా కృషి చేశారన్నారు. ఆర్థిక రంగ నిపుణుడైన శ్రీ మన్మోహన్ను రాజకీయాల్లోకి ఆహ్వానించి దేశ ఆర్థిక శాఖ మంత్రిగా ప్రోత్సహించి దేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధికి కృషి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సుతారి లక్ష్మణ్ బాబు, బొమ్మక రాజేష్, కొలిపాక మల్లయ్య, కొప్పుల శంకర్, నాయని ఓదేలు, కళ్యాణి సీమాచలం, గట్ల రమేష్, మాలెం మధు, అనుమ సత్యనారాయణ, ఎండి యాకూబ్, నజీముద్దీన్, కౌటం సతీష్, పంజా శ్రీనివాస్, కుడిదెల శివ, ఉదయరాజ్ తదితరులు ఉన్నారు. రామగుండం నగర పాలకంలో అభివృద్ధిని ఆవిష్కరించిన తొలి మేయర్, రాష్ట్ర ప్రభుత్వ ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు కొంకటి లక్ష్మీనారాయణ అని పలువురు పేర్కొన్నారు. ఈరోజు కొంకటి పుట్టినరోజు సందర్భంగా పలు పక్షాలు గోదావరిఖనిలోని ఆయన క్యాంపు కార్యాలయంలో కలిసి శుభాకాంక్షలు అందించారు. బర్త్డే కేక్లను కట్ చేయించారు. కాగా కొంకటి లక్ష్మీనారాయణ పుట్టినరోజు సందర్భంలో కొంకటి ఆత్మీయ అభిమాని మోయి సన్ని మహత్తర కార్యాన్ని చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో స్థానిక విఠలనగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. పిల్లల మధ్య బర్త్డే కేకును కట్ చేశారు. ఈ కార్యక్రమంలో యాసర్ల తిమోతి తదితరులు ఉన్నారు.
పారిశ్రామిక ప్రాంతంలో కేబుల్ టీవీ ఆపరేటర్గా ఈ యొక్క ప్రాంతంలో తెలుగుదేశం పార్టీలో చురుకైనటువంటి కార్యకర్తగా, నాయకునిగా ఎదిగి ఈ ప్రాంతంలో మేయర్గా అనేక దళిత బహుజనుల వర్గాలకు సేవలందించి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు వారి సేవలను గుర్తించి ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా వారికి ఒక గొప్ప అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా దళిత బహుజన కుటుంబాలకు ఎక్కడ అన్యాయం జరిగినా వారికి న్యాయం చేసేటువంటి విధంగా వారు ఎలా కార్యాచరణలో పనిచేసుకుంటూ ముందుకు పోతున్నారు. వారికి.
ఒకటి లక్ష్మీనారాయణ గారి జన్మదినం సందర్భంగా ఏదైతే మేము పుట్టినరోజు జరపాలనుకున్నామో ఈ కార్యక్రమం ఏదో ఫ్లెక్సీలకో వృధా ఖర్చులకో ఏదో చేయకుండా మంచి మానవతా దృక్పథంతో సేవా కార్యక్రమాలు చేయాలని మా.
రామగుండం ప్రథమ మేయరు కొంకటి లక్ష్మీనారాయణ గారి యాభై రెండవ జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి ప్రత్యేకంగా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. వారు ఇంకా పదవి పొంది ప్రజాసేవలో మునుముందుకు పోవాలని, ఈ ప్రాంతానికి అనేక సేవలు అందించాలని మరి అంబేద్కర్ సంఘం వారికి పూర్తిగా సహకరిస్తూ వారి.
ఏదైతే ఈ అట్టడుగు వర్గాల నుండి ఎదిగినటువంటి కొంకటి లచ్చన్న గారు భవిష్యత్తులో కూడా మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
సమాజ శ్రేయస్సు కోసం బీజేపీ మోడీ పాలన నుండి దేశాన్ని రక్షించడానికి ఈ నెల పదహారున దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాలు సంయుక్తంగా జరప తలపెట్టిన అఖిల భారత కార్మిక సమ్మె గ్రామీణ భారత్ బంద్ను విజయవంతం చేయాలని తెలంగాణ గోదావరిలోయ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఐ కృష్ణ పిలుపునిచ్చారు. ఫిబ్రవరి పదహారు నాడు జరిగే పారిశ్రామిక సమ్మె గ్రామీణ భారత్ బంద్ను జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు సమ్మె పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో నాయకులు ఈ నరేష్, తాళ్లపల్లి శ్రీనివాస్, గౌని నాగేశ్వరరావు, శాలిగామ మల్లేష్, ఎండి జాఫర్, కిష్టయ్య, కొమరయ్య, మొండయ్య, సాంబయ్య తదితరులు ఉన్నారు.
దేశంలో అధికారంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆయన పార్టీ భారతీయ జనతా పార్టీ గత పది సంవత్సరాల నుండి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఇవాళ మొత్తం పౌర సమాజం పైన కత్తిగట్టి మాట్లాడేటువంటి స్వేచ్ఛ లేని, ప్రశ్నించేటువంటి గొంతుల్ని ఎంచివేటు యొక్క విధానాన్ని ఇవాళ మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇవాళ దేశంలో ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇవాళ నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. అత్యవసర ధరలు, నిత్యావసర ధరలు సామాన్యుని యొక్క నడ్డి విరుస్తున్నాయి. ఇవాళ దేశంలో కోట్లాది మంది నిరుద్యోగం ఉంది. అదేవిధంగా ఇవాళ కార్మిక వర్గం ఏదైతే రోడ్ల పైకి వచ్చినటువంటి ఒక పరిస్థితి ఉంది. ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా మూసివేసి ప్రైవేట్ పరమై ఇవాళ కా కాస్త కోస్తా ఏదైతే స్వేచ్ఛ ఉన్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి ఇవాళ నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉంది. సింగరేణిలో ఉన్నటువంటి మొత్తం నాలుగు బొగ్గు బ్లాకులను ఇవాళ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేటువంటి ఒక కుట్ర జరుగుతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. ఇవాళ దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ నిర్వీర్యం చేయడం, వ్యవసాయక బిల్లుల్ని తీసుకొచ్చి ఇవాళ రైతాంగాన్ని ఇవాళ నిలువున ఇవాళ పారిశ్రామికవేత్తలకు అప్పనంగా అప్పచెప్పేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక పరిస్థితి ఉంది. ఒకవైపున రైతులు, ఒకవైపున కార్మిక వర్గం ఇవాళ దేశంలో మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల్ని నిర్వహిస్తున్నారు. అందుకు సంయుక్త కిసాన్ మోర్చా ఈ ఈ నెల పదహారున దేశవ్యాప్త బంద్కు పిలుపునిచ్చింది. ఈ పిలుపులో సింగరేణి గని కార్మికులందరూ పాల్గొనాల్సిందిగా తెలంగాణ గోదావరిలో బొగ్గుగని కార్మిక సంఘం సింగరేణి కార్మిక వర్గానికి పిలుపునిస్తుంది.
మరణాంతరం మెడికల్ కాలేజీకి తమ దేహాలను అప్పగిస్తామని కామని రామస్వామి, సరోజా దంపతులు అంగీకారాన్ని ప్రకటించారు. అందరికీ స్ఫూర్తిగా నిలిచిన ఈ దంపతులను పలువురు అభినందించారు. రామగుండం హౌసింగ్ బోర్డు కాలనీలోని శ్రీ సీతారామాంజనేయ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఈరోజు సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నేత్ర, అవయవ, శరీర దానం ఆవశ్యకతపై ఫౌండేషన్ జాతీయ ప్రధాన కార్యదర్శి సిహెచ్ లింగమూర్తి, ప్రతినిధులు కెఎస్ వాసు, రాములు అవగాహన కల్పించారు. దీంతో స్పందించిన స్థానిక ఫెర్టిలైజర్ సిటీకి చెందిన పిరమిడ్ ధ్యాన శిక్షకురాలు కామని సరోజ, రామస్వామి దంపతులు తమ మరణాంతరం మెడికల్ కాలేజీకి దేహదానం చేస్తామని ఇద్దరు అంగీకారం తెలిపారు. అప్పటికప్పుడు అంగీకార పత్రాలపై సంతకాలు చేసి సదాశయ ఫౌండేషన్ ప్రతినిధులకు అందించారు. మెడికల్ విద్యార్థుల వైద్య విద్యకు, పరిశోధనలకు దోహదపడేందుకు దేహదానం చేయడానికి దంపతులు ముందుకు రావడం స్ఫూర్తిదాయకమని ఫౌండేషన్ ప్రతినిధులు కొనియాడారు. అనంతరం దంపతులకు సదాశయ ఫౌండేషన్ ద్వారా అభినందన పత్రంతో పాటు డోనర్ కార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ ప్రతినిధులు బోర్ల చంద్రశేఖర్, నరసింహాచారి, పిరమిడ్ ధ్యాన మందిర్ నిర్వాహకులు కన్నాల రామచందర్, భూలక్ష్మి, సీనియర్ ధ్యాన మాస్టర్ తొట్ల దత్తు తదితరులు ఉన్నారు. R G one area, G D K C S P, area workshop, area hospital, R C O I క్లబ్లో మల్టీ డిపార్ట్మెంట్ల సమావేశాలు గత వారం రోజులుగా నిర్వహిస్తుండగా ఈరోజు ఆర్సీఓఐ క్లబ్లో ముగింపు వేడుకలను నిర్వహించారు. ఇందులో R G one general manager Chintala Srinivas మాట్లాడుతూ వివిధ అంశాలను గురించి వివరించారు. ఈ సమావేశంలో అన్ని డిపార్ట్మెంట్లు, అన్ని షిఫ్టుల సూపర్వైజర్లకు, ఉద్యోగులకు ఈ అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ అంకితాభావం, సమిష్టి కృషితో, నాణ్యతతో, రక్షణతో కూడిన బొగ్గు ఉత్పత్తి ఉత్పాదకతను ప్రణాళికల ద్వారా సాధిస్తే సంస్థ లాభాల బాటలో పయనిస్తుందన్నారు. ఈ సమావేశంలో అధికారులు లక్ష్మీనారాయణ, రామ్మూర్తి, అంజనేయులు, ధనలక్ష్మీబాయి, రాజన్న, శ్రవణ్ కుమార్, దాసరి శ్రీనివాస్, మదన్ మోహన్, కిరణ్ రాజ్ కుమార్, రమేష్ బాబు, శివనారాయణ, నాగేశ్వరరావు, సారంగపాణి, పద్మ, క్రాంతి ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.